మన telugu వాళ్ళకి కాఫీ అంటే విపరీతమైన ఇష్టం. అయితే మీరు కాఫీ ప్రియులైతే కొన్ని పొరపాట్లు మాత్రం మీరు అస్సలు చేయకూడదు. ఏమిటివి? ఇది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. రుచికరమైన ఫ్లేవర్డ్ కాఫీలు వెనుకున్న దాగున్న చేదు నిజాలు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఉదయాన్నే పరిగడుపున కాఫీ తాగటం వల్ల కలిగే అనర్థాలు కూడా మీకు ఐడియా ఉండాలి. కాఫీతో పాటు జంక్ ఫుడ్ తింటే కాలేయానికి జరిగే నష్టం మీద మీకు మరీ మరీ ఐడియా ఉండాలి. ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఒకవేళ మీరు కాఫీ ప్రియులైతే కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఏమిటి పొరపాట్లు? ఇదే మనం తెలుసుకోబోయేది. ప్రపంచంలో మీకు తెలుసో లేదో, నీళ్ల తర్వాత ఎక్కువ మంది ఇష్టపడి తాగే పానీయం ఏదైనా ఉంది అంటే అది కాఫీనే. అయితే అమృతంలాగా అనుకునేటటువంటి ఈ కాఫీని తాగే పద్ధతి మారిందనుకోండి, అది విషతుల్యంగా మారే ప్రమాదం ఉంటుంది. ప్రతిరోజు మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు దీర్ఘకాలంలో పెద్ద ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయన్న సంగతి మీకు తెలుసా? కాఫీ తాగటం తప్పు కాదండి, కానీ దాన్ని ఎలా తాగుతున్నాం అన్నదే ఇక్కడ అసలైన ప్రశ్న. మన భారతదేశంలో కాఫీ సంస్కృతి ఒక ఆచారంలాగా మారింది. ఉదయం లేచిన వెంటనే బెడ్ కాఫీ లేనిదే చాలామందికి రోజు మొదలవ్వదు. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గించుకోవటానికి, I T ఉద్యోగుల నుంచి ఇంటి పనుల తాలూకు అలసట తీర్చుకోవటానికి గృహిణుల వరకు అందరూ కూడా ఈ కాఫీ మీదనే ఆధారపడతారు. అయితే రుచి కోసం లేదా అలవాటు కొద్దీ మనం కాఫీలో కలిపేటువంటి పదార్థాలు కానీ, తాగే టైం కానీ మన ఆరోగ్యాన్ని, ముఖ్యంగా కాలేయ పనితీరుని దెబ్బతీస్తున్నాయి. ఈ వీడియోలో మనం కాఫీ తాగేటప్పుడు చేసేటువంటి సాధారణ తప్పులు, వాటి వల్ల జరిగేటటువంటి నష్టాలు, అంటే వాటి వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు ఎలా పెరుగుతాయి, కాలేయం పైన పడే ప్రభావం, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. భారతీయ సనాతన వైద్య విధానమైన ayurveda ప్రకారంగా కాఫీకి శరీరంలో రజోగుణాన్ని అంటే యాక్టివిటీని పెంచేటువంటి స్వభావం ఉంది. అందుకే కాఫీ తాగంలోనే ఒక రకమైన యాక్టివిటీ వస్తుంది. ఇది వాతాన్ని అలాగే పిత్తదోషాల తాలూకు ఆ ఎఫెక్ట్ని ఇది నిర్దేశిస్తూ ఉంటుంది. కాఫీ సహజంగా ఉష్ణం అంటే వేడి, అలాగే రోక్షం అంటే పొడి గుణాలను కలిగి ఉంటుంది, అంటే డయాబెటిక్ నేచర్ ఉంటుంది. దీన్ని సరైన పద్ధతిలో తీసుకోలేదనుకోండి, ఇది శరీరంలో అగ్నిని అంటే డైజెస్టివ్ ఫైర్ని మందగించేలాగా చేస్తుంది. విషతుల్యమైనటువంటి ఆమాన్ని అంటే టాక్సిన్స్ని తయారీకి ఆమం తయారవటానికి ఇది కారణమవుతుంది. కాబట్టి కాఫీని ఒక ఔషధంలాగా ఒక పరిమితంగా తీసుకోవాలి తప్ప విచ్చలవిడిగా కాదు. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఫ్లేవర్డ్ కాఫీ గురించి. ఆఫీసుల్లో, కేఫ్లలో దొరికే వెనీలా, అలాగే ఇంకా రకరకాల ఫ్లేవర్స్ ఉంటూ ఉంటాయి, చాక్లెట్ ఫ్లేవర్డ్ ఇలాంటివి. ఈ కాఫీలను తాగటం తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే ఇవి రుచికి అద్భుతంగా అనిపిస్తాయి, కానీ ఆరోగ్యానికి మాత్రం తీరని నష్టం చేస్తాయి. సాధ్యంత వరకు సహజమైన ఎలాంటి కృత్రిమ రుచులు కలపని సాధారణ కాఫీని ఎంచుకోవటం ఉత్తమం. ఎందుకంటే శాస్త్రీయంగా చూస్తే ఈ ఫ్లేవర్డ్ సిరప్స్లో ఫ్రక్టోజ్ కార్న్ సిరప్ ఉంటుంది, అలాగే ఇతర హిడెన్ షుగర్స్ ఉంటాయి.
మామూలుగా ఉండవు, ఎక్కువ మొత్తాల్లో ఉంటాయి. ఇవి రక్తంలో గ్లూకోజ్ స్థాయిని అకస్మాత్తుగా పెంచేస్తాయి. పెంచడమే కాదండి, కాలేయం ఈ అదనపు ఫ్రక్టోజ్ని నేరుగా కొవ్వు కింద మార్చేసుకొని నిల్వ చేసేసుకుంటుంది. అందుకే కాఫీ తాగేవాళ్ళలో ఏమి తినకపోయినా సరే ఈ ఫ్యాటీ లివర్ వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఇది ఫ్యా ఫ్యాటీ లివర్ సమస్యకి దారితీస్తుంది. ఇంకా అతి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది షుగర్ కంటెంట్ గురించి. అంటే కాఫీ ద్వారా ఎక్కువ చక్కెర చేరుతూ ఉంటుంది. కాఫీ తాగేటప్పుడు రుచి కోసం ఆ స్పూన్ల కొద్దీ చక్కెర వేసేసుకుంటూ ఉంటారు చాలామంది. అది వదిలేయండి. కాఫీలో ఉండేటువంటి యాంటాక్సిడెంట్ ప్రయోజనాన్ని మీరు ఈ అధిక చక్కెర నిర్వీర్యం చేస్తుంది. మీకు కాఫీ కావాలంటే చాలా తక్కువ మోతాదులో కాస్త కాస్త ఏదైనా తీయగా ఉండాలనుకుంటే కాస్త బెల్లం పొడి వేసుకోండి, లేకపోతే స్టీవియా అని ఉంటుంది, ఆ మొక్క తాలూకు ఎక్స్ట్రాక్ట్ కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఈ స్టీవియా లాంటి సహజ ప్రత్యామ్నాయాల్ని వాడటం గురించి మీరు ఆలోచించండి. ఎక్కువ మోతాదులో చక్కెర తీసుకోవటం వల్ల ఏం జరుగుతుంది? రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు ఒక్కసారిగా పెరుగుతాయి. దీన్ని కంట్రోల్ చేయడానికి క్లోమగ్రంథి ఎక్కువ ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది క్రమంగా ఇన్సులిన్ నిరోధకతకి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్కి దారితీసి చివరికి డయాబెటీస్ ముప్పుని పెంచుతుంది. ఇక క్రమ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ క్రీమ్ గురించి, అలాగే ఫ్లేవర్డ్ లిక్విడ్స్ గురించి. మీకు హోటల్స్లో అక్కడ ఈ క్రీమ్లు ఇలాంటివి సర్వ్ చేస్తుంటారు కాఫీతో పాటు. కాఫీని చిక్కగా రుచిగా మార్చడానికి వాడే ఆర్టిఫిషియల్ క్రీమర్స్ కానీ లేకపోతే వైట్నర్స్ అని ఉంటాయి. ఇలాంటి జోలికి పొరపాటును కూడా వెళ్ళకండి. వీటి బదులుగా స్వచ్ఛమైన ఆవు పాలు లేదా గేదె పాలు వాడటం మంచిది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మొక్కల ఆధారిత పాలు ఉంటాయి. అంటే బాదం పాలు, సోయా పాలు ఇలాంటివి కూడా మంచి ప్రత్యామ్నాయాలే. చాలా క్రీములలో హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ రూపంలో అనారోగ్యకరమైన ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి శరీరంలో ఇన్ఫ్లమేషన్ స్థాయిని పెంచేస్తాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ని పెంచేసేసి గుండె, కాలేయ సంబంధిత సమస్యలకు కారణమవుతాయి. ఇక అన్నిటికీ మించి ఇది ఔషధం, అంతేగాని ఇది మామూలు పానీయం కాదు. కొంతమంది ఎక్కువ ఎక్కువ కాఫీలు తాగేస్తూ ఉంటారు. ఇక్కడ రిస్క్ అంటే రోజుకి రెండు కప్పుల కంటే ఎక్కువ కాఫీ తాగే అలవాటు ఉంటే తక్షణమే తగ్గించుకోండి. అతిగా తాగటం వల్ల నిద్రలేమి, ఆందోళన ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎంత నచ్చినా సరే పరిమితి దాటకుండా ఉండటం మీ ఆరోగ్యానికి రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. కెఫీన్ మోతాదు మితిమీరిందనుకోండి, శరీరంలో ఒత్తిడి హార్మోన్ ఉంటుంది కార్టిసాల్, ఇది దీని తాలూకు ఉత్పత్తి పెరుగుతుంది. నిరంతరం కార్టిసాల్ స్థాయిలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఇన్సులిన్ పనితీరు మందగించిన ఫలితంగా అదా మీరు ఓవర్గా బరువు పెరిగిపోవటం, డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఇలాంటివన్నీ పెరుగుతాయి. అందుకే మించి ఇది ఫ్లైట్ ఫైట్ హార్మోన్ కదా కార్టిసాల్ అనేది. దీంతో నిరంతరం అంత ఫ్లైట్ ఫైట్ మోడ్లో మీరు ఉన్నారనుకోండి, అలసిపోతారు, గుండె దడ ఇలాంటివన్నీ పెరిగిపోతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలా తీసుకుంటున్నారు అనేది కూడా ముఖ్యం. ఖాళీ కడుపుతోటి తీసుకోవడం గురించి మనం మాట్లాడుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే ఆ బ్రష్ చేసుకొని, కొంతమంది చేసుకోకుండా కూడా బెడ్ కాఫీ లాగా ఖాళీ కడుపుతోటి కాఫీ తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. తక్షణమే ఒకవేళ ఈ అలవాటు ఉంటే దీన్ని మానేయాలి. ముందుగా గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఏదన్నా చిన్న పండో లేకపోతే గుప్పెడు నానబెట్టినటువంటి బాదం పప్పులో తిన్న తర్వాత అప్పుడు కాఫీ తాగటం గురించి ఆలోచించండి. ఖాళీ కడుపుతోటి కెఫీన్ తీసుకున్నప్పుడు అదేంటి, కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది కదా, దాని ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఫుడ్ లేకుండా, ఆహారం లేకుండా ఈ యాసిడ్ విడుదల అవ్వటం వల్ల గ్యాస్ట్రిక్ లైనింగ్ దెబ్బతింటుంది. అప్పుడు ఏం జరుగుతుంది, ఇది రక్తంలో చక్కెర స్థాయిని అమాంతం పెంచే ప్రమాదం ఉంటుంది. అలాగే ఈ అల్సర్ ఇలాంటివి పెరిగే రిస్క్ కూడా ఉంటుంది. అన్నిటికీ మించి కాఫీతో జంక్ ఫుడ్ గురించి మరీ మరీ చెప్పాలి. చాలామంది సాయంత్రం వేళ కాఫీతో పాటు సమోసా, కచోరీ, లేకపోతే పకోడీ, బిస్కెట్స్ ఇలాంటి జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. ఈ కాంబినేషన్ పూర్తిగా మానేయండి. దీనికి బదులుగా వేయించిన మఖానా ఉంటుంది కదా, లేకపోతే మొలకలు కాస్త లైట్గా దాన్ని స్టీమ్ చేసి ఆ మొలకలు తినండి. ఆరోగ్యకరమైన స్నాక్ లాగా ఉంటాయి ఇవి. దీంతోపాటు మీరు కాఫీ తీసుకోవచ్చు. మైదా, నూనెతో చేసినటువంటి పదార్థాలను కాఫీతో కలిపి తీసుకుంటే ఏం జరుగుతుంది, శరీరానికి అందే క్యాలరీలు, చెడు కొవ్వులు వీటి ఇవన్నీ రెట్టింపు అయిపోతాయి. ఇది కాలేయం పైన విపరీతమైన భారాన్ని మోపి జీవక్రియని అంటే మెటబాలిజాన్ని మందగించేస్తుంది. అప్పుడు దీంతో ఊబకాయం వచ్చే రిస్క్ పెరుగుతుంది. అన్నిటికీ మించి నిద్రపోబోయే ముందు కాఫీ గురించి మీకు చెప్పాలి. రాత్రి పడుకునే ముందు కాఫీ తాగే అలవాటు ఉంటే ఈరోజే మానేయండి. సాయంత్రం ఆరు గంటల తర్వాత కెఫీన్ తీసుకోవడం వల్ల మీ నిద్ర సైకిల్ ఉంటుంది కదా, సర్కేడియన్ సైకిల్స్, నిద్ర సైకిల్, ఇది దెబ్బతింటుంది. రాత్రిపూట కావాలనుకుంటే గోరువెచ్చని పాలు, ఆ కెఫీన్ లేని హెర్బల్ టీ ఇలాంటివి తీసుకోవచ్చు. పాలు తీసుకుంటే ట్రిప్టోఫాన్ ఉంటుంది, మంచి నిద్రకి సహాయపడుతుంది. కెఫీను మెదడులో ఉండేటటువంటి అడినోసిన్ రిసెప్టార్లని అడ్డుకుంటుంది. ఇది నిద్ర రావడానికి సహకరించే ఒక రసాయనం. సరైన నిద్ర లేదనుకోండి, శరీరం మరమ్మతు చేసుకోలేదు. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని తగ్గించేసేసి కాలేయంలో కొవ్వు పెరిగిపోయేలాగా చేస్తుంది. ఇక అన్నిటికీ మించి గ్యాప్ గురించి మనం చెప్పుకోవాలి. అంటే ఎంత గ్యాపు, ఎంత నిడి ఉండాలనేది. పని ఒత్తిడితోటి కొంతమంది ఏం చేస్తారు, బాగా స్ట్రెస్గా ఉందని గంటకోసారి కాఫీ తాగుతూ ఉంటారు. ఇలాంటివి మానేయండి. చెప్పుకున్నాం కదా, రెండు కప్పుల కాఫీకి మించి తీసుకోకూడదు. అసలు ఈ రెండు కప్పుల కాఫీకి మధ్య కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల వ్యవధి ఉండేలాగా చూసుకోండి. శరీరం కెఫీన్ ప్రాసెస్ చేయడానికి కొంత టైము అని తీసుకుంటుంది కాబట్టి దానికి టైం ఇవ్వటం ముఖ్యం. నిరంతరం కాఫీ తాగుతూ ఉంటే రక్తంలో గ్లూకోజ్, ఇన్సులిన్ స్థాయిలు ఎప్పుడు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇలా విరామం లేకుండా ఇన్సులిన్ స్పైక్ రావటం వల్ల క్లోమగ్రంథి అలసిపోతుంది, అంటే ఈ ప్యాంక్రియాస్ అనేది అలసిపోతుంది. ఇది దీర్ఘకాలపు మెటబాలిక్ సిండ్రోమ్కి కారణమవుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది హోటల్స్లో సర్వ్ చేసే ఐస్ కాఫీ లాంటి వాటి గురించి. వేసవిలో లేదా సరదాగా ఐస్ కాఫీ అంటే కోల్డ్ కాఫీ తాగుతుంటారు కొంతమంది, ఇది తగ్గించుకోండి. బయట దొరికేటటువంటి కోల్డ్ కాఫీల్లో సాధారణ కాఫీ కంటే రెట్టింపు చక్కెర ఉంటుంది, క్రీమ్ కూడా ఉంటుంది. తాగాలనిపిస్తే ఇంట్లోనే తక్కువ చక్కెరతోటి, లేదా చెప్పుకున్నాం కదా ఒక బెల్లంతో, లేదా ఐస్ లేకుండా సాధారణ ఉష్ణోగ్రతలో ఈ కాఫీని తయారు చేసుకోవడం మంచిది. ayurveda రీత్యా అతి శీతల పానీయాలు జఠరాగ్నిని చల్లార్చుతాయి. దీనివల్ల ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. పైగా ఇందులో ఉండేటువంటి అధిక క్యాలరీలు, చక్కెరలు కాలేయం పైన తీవ్రమైన ఒత్తిడి కలిగించి అనారోగ్య సమస్యలని పెంచుతాయి.
ముగింపుగా మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం మనవి చేయాలి. కాఫీ అనేది కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, ఇది ఒక శక్తి వనరు. కానీ ఈ శక్తిని మనం ఎలా వాడుకుంటున్నాం అన్న దానిపైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సూచనలు పాటిస్తూ కాఫీని మితంగా సరైన పద్ధతిలో తీసుకున్నారనుకోండి, అది అమృతంలాగా పనిచేస్తుంది. లేకపోతే అది మన శరీరంలో జీవక్రియని దెబ్బతీసే శత్రువు కింద మారుతుంది. మన ఆరోగ్యం అనేది ఒక్క రోజులో వచ్చేది కాదండి. మనం ప్రతిరోజు తీసుకునేటువంటి ఆ చిన్న చిన్న జాగ్రత్తలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచే ఈ మార్పుల్ని మీరు మొదలుపెట్టండి. ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, అంతేగాని కాఫీ కప్పులో కాదు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.